అందరికీ నమస్కారం అండి. ప్రపంచంలో దైవశక్తులు, దుష్టశక్తులు అన్నీ కూడా ఉంటాయి. జీవితంలో అదృష్టం కలగాలంటే దేవుడి యొక్క అనుగ్రహము తప్పకుండా లభించాలి. మనం చేసే కొన్ని పనుల వలన దైవానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ అదృష్టము అనేది అంత తొందరగా లభించదు. మనకు అదృష్టం పట్టకపోయే ముందు, ఇంట్లో లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలు తప్పకుండా కనపడతాయి. ఇంట్లో ఏ సంకేతాలు కనపడితే త్వరలో ధనవంతులు కాబోతున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎవరికైనా అదృష్టం పట్టబోయే ముందు పరమేశ్వరుడు కొన్ని సంకేతాలను సూచిస్తాడు. ఆ సంకేతాలను కనుక మనము గుర్తించినట్లయితే త్వరలో ధనవంతులు కావచ్చు. అతి త్వరలోనే అఖండ రాజయోగం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించే ముందు కొన్ని సంకేతాలు ఇంట్లో కనపడుతూ ఉంటాయి. ప్రతిరోజు దీపారాధన చేసే ఇళ్లలో పరమేశ్వరుడు నివసిస్తాడు. అందువలన మీ కోరికలు నెరవేరాలంటే ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివాలయానికి వెళ్ళి శివలింగం మీద ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం తొందరగా లభిస్తుంది. ఒక్కొక్కసారి మన ఇంట్లో పాలు పొంగిపోతూ ఉంటాయి. ఇంట్లో పాలు పొంగినట్లయితే అది అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏంటంటే త్వరలోనే మీ ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుందని సంకేతంగా అర్థం చేసుకోవాలి. అయితే మాటిమాటికి పాలు పొంగిపోవటము, ఇంకిపోవటము మాత్రము ఇంటికి మంచిది కాదు. అలా గనక జరిగినట్లయితే ఖచ్చితంగా ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని తెలుసుకోవాలి. కొంతమందికి అకస్మాత్తుగా బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటుంది. అలా బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వచ్చేవారు చాలా అదృష్టవంతులు. ఉదయము మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో కనుక మెలకువ వచ్చినట్లయితే చాలా మంచిది. అయితే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వచ్చిన వారు మళ్ళీ వెంటనే పడుకోకూడదు. వెంటనే నిద్ర లేచి ముందుగా గనక లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూసినట్లయితే చాలా మంచిది. అలా కుదరనట్లయితే అరచేతులు చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి పూజాగదిలో పూజ గనక చేసుకున్నట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఆ సమయంలో పూజ చేసుకోలేని వారు కనీసం ఓం నమఃశివాయ అనే మంత్రాన్నైనా పఠించాలి. బ్రహ్మముహూర్తంలో గనక ఎవరికైనా సడన్గా మెలకు వస్తున్నట్లయితే తొందరలోనే వారు జీవితంలో స్థిరపడతారని అర్థం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు దీపం గనక ప్రకాశవంతంగా వెలుగుతున్నట్లయితే మీ ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని సూచనగా తెలుసుకోవాలి. పూజాగదిలో కానీ వంటగదిలో కానీ ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉన్నట్లయితే అది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి సంకేతము. ఉదయం నిద్రలేవగానే ఇంటి పరిసరాలలో ఉడత గనక తిరుగుతూ కనపడినట్లయితే అది ఉదయం నిద్రలేవగానే ఇంటి పరిసరాలలో ఉడత గనక కనపడినట్లయితే మీ ఇంటి మీ ఇంటి పరిసరాలలో దైవశక్తులు తిరుగుతున్నాయని అర్థం చేసుకోవాలి. ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వచ్చి అరిచినట్లయితే ఇంటిపైన దైవానుగ్రహం ఉందని, దేవతలు సంచరిస్తున్నారని సంకేతము. కొంతమందికి రాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇలాంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అయితే తెల్లవారుజామున గజ్జల శబ్దం వినిపిస్తే అది శుభసూచకము. గజ్జల మోతను వింటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతము. ఇంట్లో కనుక నల్ల చీమలు కనపడినట్లయితే అది కూడా లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా భావించాలి. ఇంట్లో సంపద పెరగాలంటే ఖచ్చితంగా నల్ల చీమలకు పంచదారను ఆహారంగా పెట్టాలి. ప్రతి శుక్రవారము ఇంట్లో ఉన్న స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి ముగ్గులు వేసుకొని గడపకు శుభ్రం చేసి పసుపు కుంకాలను అలంకరించుకొని ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకున్నట్లయితే కళకళలాడుతున్న ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ప్రతి శుక్రవారము సాయంత్ర సమయంలో ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నేతితో దీపారాధన చేయాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ ప్రవేశిస్తుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసీకోట ముందు దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేయాలి. తులసీకోట ఎక్కడ ఉంటే, తులసి మొక్క ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ స్థిరనివాసం ఉంటుంది. శుక్రవారం రోజు తలుపు మీద స్వస్తిక్ గుర్తు గనక వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం రోజు ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని తలచుకుంటూ కొబ్బరికాయ కొట్టాలి. ఇలా గనక మూడు వారాలు చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. అప్పుల సమస్యతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు రెండు ఖర్జూరాలను నైవేద్యంగా పెట్టినట్లయితే మీ సంపద తీరాలనే కోరిక తప్పకుండా నెరవేరుతుంది. పసుపు అంటేనే దేవతల స్వరూపము. పసుపు కలిపిన అక్షింతలు పూజా గదిలో తప్పకుండా పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు పూజా గదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకుని వెళ్ళాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు వెళ్ళే పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. వారానికి ఒక్కసారైనా ఒక చెంబులో నీళ్లు పోసి అందులో కొద్దిగా పసుపు వేసి తమలపాకుతో ఇల్లంతా గనక చల్లినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలినట్లయితే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఎలాంటి నరదృష్టి ఇంటి మీద పడకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీ మీద ఉన్న చెడు శక్తి పోతు ఇలా గనక చేసినట్లయితే మీ మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది.
పూజాగదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. ఈ రాగి చెంబు నిండా నీళ్లు పోసి పెట్టాలి. పూజాగదిలో ఉన్న కలసంలో ఉన్న నీటిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారు. పూజ మొత్తము పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలా ఇంట్లో ఉన్న అందరూ స్వీకరించాలి. అయితే రాగి చెంబులో ఉన్న నీటిని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ధూపం వేసుకోవాలి. ఇలా ధూపం కనుక వేసినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు గోమాత కనుక ఎదురొచ్చినట్లయితే మీరెళ్లే పనిలో విజయం సాధించవచ్చని అర్థం చే మీరు వెళ్ళే పనిలో విజయం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుక్క కనిపించిన ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. జాతకంలో ఉన్న దురదృష్టమంతా తొలగిపోయి అదృష్టం వరించాలంటే ఉదయం నిద్రలేవగానే కళ్ళుప్పు చూడాలి. కళ్ళుప్పుకు లక్ష్మీదేవికి సంబంధం ఉంది. అందువలన కళ్ళుప్పు గనక చూసినట్లయితే జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అరచేతిలో గనక దురద మొదలైనట్లయితే త్వరలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవాలి. కలలో గనక లక్ష్మీదేవి చిత్రపటం కనపడినట్లయితే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవాలి. పూజాగదిలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. అయితే పూజాగదిలో పెట్టుకునే చిత్రపటము నిలుచొని ఉన్నట్లుగా ఎప్పుడూ ఉండకూడదు. తామర పువ్వు మీద కూర్చొని ఏనుగులు తొండాలెత్తినట్లుగా ఉన్న చిత్రపటాన్ని పూజాగదిలో పెట్టుకోవాలి. ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ సూచనలు కనుక కనపడినట్లయితే మీ ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని, త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లో రాబోతుందని సంకేతంగా భావించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.